విజయవాడ గాంధీనగర్ ఓ హోటల్ అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆస్తుల ఆదాయానికి సంబంధించిన అంశం కాదు, మా జాతి ప్రతిష్టతకు సంబంధించిన విషయం అని తెలిపారు. గర్భంగా ఉన్నప్పుడు పుట్టిన తర్వాత 3-4 నెలలు కూడా నా బిడ్డే అని చెప్పిందని, ఆ తర్వాత ఐవీఎఫ్ చేయించుకున్నానని చెప్పిందని తెలిపారు. 2024లో బలవంతంగా నాతో సంతకం చేయించుకుందని, డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఆ బాబుకి తండ్రి ఎవరో తెలుస్తుందని, సుభాష్ రెడ్డి అసలు అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్లారని, ఇంత జరుగుతున్నా అతను ఎందుకు మాట్లాడటం లేదని న్యాయ పోరాటం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ కుల నాయకులు పాల్గొన్నారు.
సమస్య యొక్క గ్రావిటీని గమనించి ఈ సంఘ పెద్దలు గురునాథం గారు, భాగ్యరావు గారు, రిటైర్డ్ జడ్జి రామకృష్ణ సార్ గారు, సార్ నాగేంద్ర గారు, సో వీళ్ళందరూ కూడా ఈ విషయం చాలా సున్నితమైంది.
చంద్రుడు కాపాడు.
ఈ బలహీన బడుగు వర్గాల ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది. It's not about just lands, భూములు ఆస్తులు అదొకటే కాదు. ఇక్కడ ఒక ఆదివాసీ స్త్రీని, ఆదివాసీ ఒక సంసారాన్ని చెరబట్టి వాళ్ళ యొక్క ఈ క్రికెట్ మైండ్ దీన్ని సెట్ చేశారు అనేది నాకు కూడా ఇప్పుడిప్పుడే సెన్స్ అవుతా ఉంది. సో నేను కూడా ఇప్పుడు ఆ శాంతి కాలింగి అనే అమ్మాయి భర్త, నేను లీగల్ హస్బెండ్ని, I'm not divorce yet. So వీళ్ళ నేను గత 2 సంవత్సరాలుగా అమెరికాలో ఉన్నాను. మొన్న జనవరిలో వచ్చాను. జనవరిలో వచ్చిన తర్వాత ఈ భాగవతం అంతా బయటపడింది నాకు. అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఈవెన్ I got shock, నేనే షాక్ అయిపోయాను, అసలు ఇంత జరుగుతుంది వెనకాల. ఆ అమ్మాయి కడుపులో బిడ్డ పడ్డప్పటి నుంచి నా బిడ్డే ఉండింది 12 నెలలు, 12 నెలలు నా బిడ్డే. పుట్టిన తర్వాత 4-5 నెలలు నా బిడ్డే. ఆ అమ్మాయి గర్భంగా ఉన్నప్పుడు కూడా నా బిడ్డని చూపించేది వీడియో కాల్స్ యూఎస్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చే ముందు ఒక తనకు స్టేట్మెంట్ ఇచ్చింది, ఈ బిడ్డ నీ బిడ్డ కాదు, నేను ఐవీఎఫ్ చేసుకున్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పడం మొదలుపెట్టింది. అమ్మ ఐవీఎఫ్ ఎట్లా చేసుకుంటావు, భారతదేశం లాంటి పవిత్ర దేశంలో భర్త హస్బెండ్ లేకుండా నీకు ఐవీఎఫ్ చేసే పెద్దలు ఎవరు, హాస్పిటల్ ఎవరు, నాకు చూపించు, నేను వస్తా అక్కడికి. నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు అండి, నాకు ఇద్దరు మీకు ఇచ్చాను. అదే సందర్భంలో శాంతి అంటే ఆయనే నా భర్త అని ఫోటోలు చూపిస్తుంది. నాకేమో ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు ఈ సమస్య అట్లా వదిలేయడానికి లేదు. అది ఈ సమస్య ఇప్పుడు వదిలేస్తే రేపు 10 ఏళ్ల తర్వాత ఈ సమస్య మహావృక్షమై కూర్చుంటుంది. ఆ వృక్షానికి ఆ మహావృక్షం కాకుండా ఇది మొక్క విషయం, ఈ మొక్కగా ఉన్న ఈ సమయంలోనే మీడియా ద్వారా కోర్టుని, గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పక్కగా ఎవరెవరైతే పేర్లు శాంతి చెప్పిందో అదే పేర్లు నేను గవర్నమెంట్ ముందర పెట్టాను. పెద్దలు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు, తర్వాత నేను కూడా రెడీ డిఎన్ఏ టెస్ట్కు, వీళ్ళందరినీ డిఎన్ఏ టెస్ట్కి పిలిపించి, ముఖ్యంగా పసికూన ఆ బాబుకు జస్ట్ ఇప్పుడు సంవత్సరము ఏజ్, మన ఏప్రిల్ సంవత్సరం అయిపోయి సంవత్సరం 11 నెలలు 3 నెలలు, ఆ బాబుకు న్యాయం జరగాలంటే ఫస్ట్ ఆ బాబుకు తండ్రి ఎవరో తెలియాలి. రేపు 2 సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఆ బాబు స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి వెళ్తే ఎవరి పేరు రాయాలి, ఆ బాబు ఎవరి పేరు రాయాలి? కాబట్టి బహుశా శాంతి గారు కూడా, శాంతి కాలింగిరి గారు కూడా ఇంతవరకు బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు. అపోలో హాస్పిటల్ వైజాగ్ అరిలోవా ఏరియాలో ఉన్న 2024 తేలితే అది బోగస్ అని తేలితే మాత్రం ఎవరిని వదిలేది లేదు. అదేవిధంగా నాకు కూడా శాంతి గురించి తెలియని ఎన్నో విషయాలు ఈ మధ్య తెలిసాయి.
సో రామకృష్ణ గారు సార్ కూడా చెప్తారు తన మాటల్లో జరిగిన విషయాలు ఏంటి, శాంతికి ఉన్న నెక్సెస్ ఏంటి. ఈ ముగ్గురు అంటే శాంతి కాలింగిరి నా భార్య, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు ఎంపీ, తర్వాత వీళ్ళ ముగ్గురు మధ్య ఏం జరుగుతా ఉంది, నాకు పెళ్ళైన తర్వాత నాకు తెలియకుండా బ్యాక్ లైన్ ఏం జరుగుతా ఉంది అనేది రామకృష్ణ సార్ కూడా తన మాటలు కొంచెం చెప్తారు. నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది, కొన్ని సింక్ చేసుకుంటే అవన్నీ కూడా నాకు కూడా సింక్ అవుతున్నాయి, ఓహో ఇంత జరిగిందా అనేది. సో ఇది సార్ జరిగింది. సో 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 ఏ తర్వాత నాకు కావాల్సింది ఏంటంటే ఆ బాబుకు తండ్రి ఎవరో DNA test ద్వారా నేను ఎవరి పేర్లు అయితే పెట్టానో వాళ్ళని కోర్టు ద్వారా పిలిపించి ఆ DNA test చేయించి బాబుకు తండ్రిని నాకు రిలీఫ్, శాంతికి రిలీఫ్. ఇంత పెద్ద ఆటలో నలిగిపోతుంది ఇద్దరమేనండి, శాంతి నేనే భయంకరంగా నలిగిపోతా ఉన్నాం.